Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Kadubandi Srinivasarao నామినేషన్ వేశారు. ఇందుకోసం ఏర్పాటు చేసిన భారీ ర్యాలీలో వైసిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కడుబండికి మద్దతుగా నిలిచారు. ఈ నేపథ్యంలో కొత్త వలస నుంచి బయలుదేరిన ర్యాలీ ఎస్కోట ఆకులో డిపో వద్దకు చేరుకుంది. స్థానిక దేవి గుడిలోని అమ్మవారిని దర్శించుకుని ఆయన అనంతరం నామినేషన్ ప్రక్రియ కొనసాగించారు. ఈ సందర్భంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు. తాను ఎమ్మెల్యేగా రెండోసారి పోటీ చేస్తున్నానని, గత ఐదేళ్లుగా తాను చేసిన సేవలను గుర్తించి ఓట్లు వేసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో M L C Kumbha Ravibabu, Velama corporation chairman Nekkala Naidubabu, Haimavathi, Swathirani, Vechalapu Chinnaramanaidu మరియు వైసిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా శృంగవరపుకోట నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా అభ్యర్థులుగా పోటీ నామినేషన్ వేయడానికి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. నాతో పాటు పెద్దలు మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కుంభా రవిబాబు గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు శోభా హైమత్ గారు, మా డాక్టర్ వరలక్ష్మి గారు, అదేవిధంగా నెక్కల నాయుడు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, మిగతా సర్పంచులు, ఎంపీ సారీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, మొత్తం మా పార్టీ క్యాడర్ అంతా వచ్చింది. వీరితో పాటు వేలాది సంఖ్యలో కార్యకర్తలు వచ్చారు. కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా వచ్చారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న వల్ల మా ఇంటికి మేలు జరిగింది. మళ్ళీ జగన్ బాబుని ముఖ్యమంత్రి చేసుకోవాలా అంటే మా కడుబండి సీన్ని ఎమ్మెల్యే చేసుకోవాలా అని ఎంతో ఈ ఐదు సంవత్సరాల్లో పేదలకి జరిగిన మేలు ఈ దేశ చరిత్రలో ఎన్నడూ జరగలే. సో శృంగవరపుకోట నియోజకవర్గం సహజంగానే వెనకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతంలో మరొక వెనకబడిన నియోజకవర్గం. సో ఇలాంటి నియోజకవర్గానికి సంక్షేమం, అభివృద్ధి ఈ స్థాయిలో అందటం వలన ఈ నియోజకవర్గ ప్రజలు శాశ్వతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, జగనన్న ముఖ్యమంత్రి చేయాలని, అందులో భాగంగానే నన్ను ఎమ్మెల్యేగా చేయటం, మా ఝాన్సీ మేడం గారిని, చిన్న భర్త ఝాన్సీ లక్ష్మి గారిని రేపు ఎంపీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీలో గెలిపించడానికి ఈ రోజే నామినేషన్కి వచ్చిన ప్రజలు చూస్తానని తెలుస్తాను. సో ఇంత ఎండలో కూడా.